ఇక నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఉప ఎన్నికకు నవతరం పార్టీ అభ్యర్థిగా జాతీయ అధ్యక్షుడు రావుసుబ్రహ్మణ్యం నామినేషన్ దాఖలు వేశారు. ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి నెల్లూరు జాయింట్ కలెక్టర్ ఎంఎం హరినంద్ ప్రసాద్ వద్ద నామినేషన్ వేశారు. నెల్లూరు జిల్లా కలెక్టర్ చక్రధర్ బాబు నామినేషన్ కార్యక్రమం పర్యవేక్షణ చేశారు. నామినేషన్ సందర్భంగా రావుసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మంత్రిగా పనిచేస్తున్న మేకపాటి గౌతమ్ రెడ్డి మృతి బాధాకరమని ఆయనకు నివాళులు అర్పిస్తున్నామని అన్నారు. అయినప్పటికీ వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా నవతరం పార్టీ నుండి తాను పోటీ చేస్తున్నానని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు రావుసుబ్రహ్మణ్యం. నేను నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడిని. ముఖ్యంగా ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి ఆత్మకూరు ఉప ఎన్నిక ఏదైతే ఉందో, ఈ ఉప ఎన్నికలో నవతరం పార్టీ అభ్యర్థిగా స్వయంగా నేనే ఈ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాను. ముందుగా ఎవరైతే ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీ నుంచి మంత్రిగా పనిచేస్తూ చనిపోయారో గౌతమ్ రెడ్డి గారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాం నవతరం పార్టీ నుండి. ఆయన మృతి బాధాకరం అయినప్పటికీ కూడా నవతరం పార్టీ అనేది వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా నవతరం పార్టీ తొలి నుండి కూడా పనిచేస్తూ ఉంది. రాష్ట్రంలో ఏదైతే ప్రభుత్వం ప్రజల అవసరాలు తీర్చడంలో, ప్రత్యేక హోదా సాధించడంలో, విభజన హామీల అమలు విషయంలో కేంద్రం మీద పోరాటంలో అన్ని అంశాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం విఫలమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అమరావతి రాజధాని విషయంలో మరి రాష్ట్ర ప్రభుత్వ వైఖరి కూడా రాష్ట్ర రాష్ట్రానికి ఒక రాజధాని లేకుండా చేసినటువంటి వాతావరణం ఉంది. ఇటువంటి అంశాలన్నీ కూడా ఈ ఈ ఆత్మకూరు ఉప ఎన్నికల్లో నవతరం పార్టీ నుండి ప్రజల దృష్టికి తీసుకువెళ్తాం. ఖచ్చితంగా నవతరం పార్టీ ఐడియాలజీ ఏదైతే ఉందో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ ఎన్నికల్లో తప్పకుండా నవతరం పార్టీ నుండి విజయం సాధిస్తానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను.